అందరికీ నమస్కారం. వృశ్చికరాశి వారికి జూన్ 16, 17, 18 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టమనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. జ్యోతిష్య చక్రంలో 8వ రాశి అయిన వృశ్చిక రాశికి చిహ్నం తేలు. ఈ చిహ్నమే వారి స్వభావానికి అద్దం పడుతుంది. వృశ్చిక రాశివారు పైకి చాలా గంభీరంగా, నిశ్శబ్దంగా, ఒక్కోసారి కఠినంగా కూడా కనిపిస్తారు. కానీ వారి లోపల ఒక సముద్రమంత భావోద్వేగం, తీవ్రమైన ఆలోచనలు దాగి ఉంటాయి. వీరు చాలా రహస్యమైన వ్యక్తులు. తమ మనసులోని మాటను అంత తేలిగ్గా బయటపెట్టరు. వీరి రాశ్యాధిపతి కుజుడు కావడం వల్ల వీరిలో అపారమైన శక్తి, ధైర్యం, పట్టుదల ఉంటాయి. జలతత్వరాశి కావడం వల్ల వీరు చాలా సున్నితమైన మనసు కలవారు మరియు ఇతరుల భావాలను లోతుగా అర్థం చేసుకోగలరు. ఈ కలయిక వల్ల వారు ఒకేసారి శక్తివంతులుగా, అదే సమయంలో అత్యంత సున్నితంగా ఉంటారు. వృశ్చికరాశి వారిలో ఉన్న గొప్ప లక్షణం వారి అంకితభావం మరియు పట్టుదల. ఒకసారి ఒక పనిని గాని ఒక లక్ష్యాన్ని గాని ఎంచుకుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టమైనా సరే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరికున్నంత మానసిక స్థైర్యం బహుశా మరే రాశివారికి ఉండదు. స్నేహానికి, ప్రేమకు వీరు ప్రాణమిస్తారు. తమ వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. వీరికి సహజంగానే పరిశోధనా నైపుణ్యం, విషయాల లోతుల్లోకి వెళ్లే తత్వం ఎక్కువగా ఉంటాయి. అందుకే వీరు డిటెక్టివ్లుగా, సైంటిస్టులుగా, సర్జన్లుగా, జ్యోతిష్యులుగా బాగా రాణిస్తారు. ఏదైనా రహస్యాన్ని ఛేదించాలన్నా, ఒక సమస్య మూలాన్ని కనుక్కోవాలన్నా వీరి తర్వాతే ఎవరైనా. అయితే నాణానికి రెండోవైపు ఉన్నట్లు వీరిలో కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా ఉంటాయి. వీరిని ఎవరైనా మోసం చేస్తే లేదా తీవ్రంగా బాధపెడితే దాన్ని జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు. ప్రతీకారం తీర్చుకోవాలనే ఆలోచన వీరిలో బలంగా నాటుకుపోతుంది. ప్రేమ ఎంత తీవ్రంగా ఉంటుందో ద్వేషం కూడా అంతే తీవ్రంగా ఉంటుంది. ప్రేమ, స్నేహబంధాలలో విపరీతమైన పొసెసివ్నెస్ ఉంటాయి. వీరు అందరినీ తేలిగ్గా నమ్మరు. ప్రతి విషయాన్ని అనుమానంతో చూస్తారు. మొండి పట్టుదల వీరిలో ఎక్కువ. తాము నమ్మిందే నిజమనుకుంటారు. ఇతరుల మాటలను అంత సులభంగా అంగీకరించరు. వీరిలోని ఈ తీవ్రతే వారికి బలం, బలహీనత కూడా. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే అద్భుతాలు సృష్టిస్తారు. లేదంటే తమను తామే నాశనం చేసుకుంటారు. వృశ్చిక రాశి వారికి జూన్ 16, 17, 18 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ 16వ తేదీ ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
వృశ్చికరాశి వారికి ఈ రోజు గ్రహాల సంచారం అనేక రకాలుగా ప్రభావం చూపనుంది. మీ రాశి నుండి అత్యంత కీలకమైన అష్టమ స్థానంలో మిథున రాశిలో మూడు ముఖ్యమైన గ్రహాలు సూర్యుడు, బుధుడు మరియు గురుడు కలిసి సంచరిస్తున్నాయి. ఈ కలయిక మీ జీవితంలో ఆకస్మిక మార్పులను, ఊహించని సంఘటనలను మరియు కొన్ని రహస్య విషయాలను ముందుకు తెస్తుంది. దీనికి తోడు మీ సుఖస్థానమైన నాల్గవ ఇంట్లో కుంభరాశిలో చంద్రుడు రాహువుతో కలిసి ఉండటం వల్ల మానసిక ప్రశాంతతకు భంగం కలుగుతుంది. ఇంట్లో కొంత గందరగోళ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. మరోవైపు మీ రాస్యాధిపతి అయిన కుజుడు మీ కర్మస్థానమైన 10వ ఇంట్లో సింహరాశిలో కేతువుతో కలిసి ఉండటం వల్ల వృత్తిపరంగా శక్తివంతంగా, దూకుడుగా ఉంటారు. అయితే ఇదే కలయిక కొన్ని వివాదాలకు కూడా దారితీయవచ్చు. ఐదవ ఇంట్లో శని, ఆరవ ఇంట్లో శుక్రుడు ఉండటం వల్ల కొన్ని విషయాలలో ఆలస్యం, మరికొన్నింటిలో సవాళ్లు ఎదురవుతాయి. ఈ గ్రహస్థానాలన్నీ కలిసి ఈ రోజును చాలా మిశ్రమంగా, కొంత జాగ్రత్తగా ఉండాల్సినదిగా సూచిస్తున్నాయి. కుటుంబంలో ప్రశాంతత కాస్త తక్కువగా ఉంటుంది. చంద్రరాహువుల కలయిక వల్ల అనవసరమైన ఆందోళనలు, భయాలు మనసును పట్టి పీడిస్తాయి. చిన్న చిన్న విషయాలకే ఇంట్లో వాదనలు జరిగే సూచనలున్నాయి. కాబట్టి మీరు చాలా ఓపికగా, సర్దుకుపోయే ధోరణితో వ్యవహరించడం ముఖ్యం. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే అష్టమస్థానంలో ఉన్న గ్రహాల ప్రభావం వల్ల ఆకస్మిక అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా పొట్టకు సంబంధించినవి లేదా నరాల బలహీనత వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండి నిద్రలేమికి దారితీయవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఉద్యోగస్తులకు వృత్తి జీవితంలో తీవ్రమైన ఒత్తిడి, అదే సమయంలో అద్భుతమైన శక్తి ఉంటాయి. మీ లక్ష్యాలను సాధించడానికి తీవ్రంగా కృషి చేస్తారు. కానీ మీ దూకుడు ప్రవర్తన పై అధికారులతో లేదా సహోద్యోగులతో ఘర్షణలకు దారితీయవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యం. ఆర్థికంగా ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. ఊహించని ఖర్చులు మీద పడతాయి. ఆరోగ్య సమస్యల కోసం డబ్బు ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. ఎవరికీ అప్పు ఇవ్వద్దు, తీసుకోవద్దు. పెట్టుబడులకు ఇది అస్సలు మంచి సమయం కాదు. వ్యాపారస్తులు భాగస్వాములతో లేదా కస్టమర్లతో సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోవాలి. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు అన్ని పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించండి. విద్యార్థులకు ఏకాగ్రత దెబ్బతినే రోజు ఇది. ఇంట్లో వాతావరణం చదువుకు అనుకూలంగా ఉండకపోవచ్చు. వివాహితుల మధ్య కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు. మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. ప్రేమికులకు కూడా ఇది అంత అనుకూలమైన రోజు కాదు. మీ మధ్య అనవసరమైన గొడవలు రావచ్చు.
జూన్ 17వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు కూడా గ్రహస్థానాలు దాదాపుగా నిన్నటిలాగే కొనసాగుతున్నాయి. మీ రాశికి 8వ ఇంట్లో సూర్యుడు, బుధుడు, గురువుల కలయిక కొనసాగుతుండగా 4వ ఇంట్లో చంద్రుడు రాహువుతోనే సంచరిస్తున్నాడు. అందువల్ల నిన్నటి మానసిక ఆందోళన, కుటుంబంలోని చికాకులు ఈరోజు కూడా కొనసాగవచ్చు. అయితే ఈరోజు మంగళవారం కావడం, మీ రాశ్యాధిపతి అయిన కుజుడు బలమైన 10వ స్థానంలో కేతువుతో కలిసి ఉండటం వల్ల మీలోని శక్తి, పట్టుదల, ధైర్యం రెట్టింపు అవుతాయి. ఇది వృత్తిపరమైన విషయాలలో ముందుకు దూసుకెళ్లడానికి సహాయపడుతుంది. కానీ అదే సమయంలో మీలోని దూకుడును కూడా పెంచుతుంది. కాబట్టి ఆ శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకోవడం చాలా అవసరం. లేకపోతే అది వివాదాలకు దారితీస్తుంది. మొత్తం మీద సవాళ్లు కొనసాగినప్పటికీ వాటిని ఎదుర్కొనే మీ సామర్థ్యం ఈరోజు ఎక్కువగా ఉంటుంది. నిన్నటిలాగే కుటుంబంలో కొంత అశాంతి కొనసాగే అవకాశం ఉంది. ప్రశాంత వాతావరణం కోసం మీరు ప్రత్యేకంగా కృషి చెయ్యాలి. అనవసరమైన విషయాలను పెద్దవి చేసి వాదించకండి. ముఖ్యంగా ఆస్తి లేదా వాహనాలకు సంబంధించిన విషయాలలో కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. ఆరోగ్యంపై శ్రద్ధ తప్పనిసరి. మానసిక ఒత్తిడి వల్ల రక్తపోటు లేదా జీర్ణ సంబంధిత సమస్యలు పెరగవచ్చు. కుజుడి ప్రభావం వల్ల చిన్న చిన్న గాయాలు లేదా ప్రమాదాలకు ఆస్కారం ఉన్నందున ప్రయాణాలలో పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తి జీవితంలో మీ పోరాట పటిమ పెరుగుతుంది. మీ సామర్థ్యాలను ప్రదర్శించడానికి ఇది మంచి రోజు. కానీ మీ దోపుడు ప్రవర్తన మీకు శత్రువులను పెంచవచ్చు. పై అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. వివాదాలకు దూరంగా మీ పనిని మీరు నిశ్శబ్దంగా చేసుకుపోవడం ఉత్తమం. ఆర్థికంగా నిన్నటి జాగ్రత్తలే ఈరోజు పాటించాలి. ఊహించని ఖర్చులు రావచ్చు. స్నేహితులకు లేదా బంధువులకు డబ్బు సహాయం చేసే ముందు బాగా ఆలోచించండి. వ్యాపారంలో పోటీ ఎక్కువగా ఉంటుంది. మీ పోటీదారులను ఎదుర్కోవడానికి కొత్త వ్యూహాలు రచించాల్సి వస్తుంది. ప్రస్తుత వ్యాపారాన్ని కాపాడుకోవడంపై దృష్టి పెట్టండి. విద్యార్థులు తమ ఏకాగ్రతను కాపాడుకోవడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది. వివాహ బంధంలో ఓర్పు చాలా అవసరం. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే గొడవలు రావచ్చు. ప్రేమ వ్యవహారాలలో కూడా కొన్ని సవాళ్లు ఉంటాయి. అనుమానాలు, అపార్థాలు మీ బంధాన్ని బలహీనపరిచే అవకాశం ఉంది. జూన్ 18వ తేదీన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజు గ్రహ సంచారంలో ఒక ముఖ్యమైన మార్పు చోటు చేసుకుంది. 2 రోజులుగా మీ 4వ ఇంట్లో రాహువుతో కలిసి మిమ్మల్ని మానసికంగా ఆందోళనకు గురిచేసిన చంద్రుడు ఈ రోజు మీనరాశిలోకి, అంటే మీ రాశికి 5వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. అయితే అక్కడ ఇప్పటికే నెమ్మదిగా కదిలే గ్రహమైన శని ఉన్నాడు. చంద్రుడు శనితో కలవడం వల్ల విషయోగం లేదా పునర్ఫూయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో నిన్నటి ఆందోళన స్థానంలో ఈరోజు ఒక రకమైన నిరాశ, విచారం, ఒంటరితనం వంటి భావనలు మనసును ఆవరిస్తాయి.
మిగిలిన గ్రహాలైన సూర్యుడు, బుధుడు, గురుడు అష్టమ స్థానంలోనూ, కుజుడు, కేతువులు దశమ స్థానంలోనూ కొనసాగుతున్నందున బయటి ప్రపంచంలో సవాళ్లు యథాతథంగా ఉంటాయి. కాని వాటిని ఎదుర్కొనే మీ మానసిక స్థితిలో మార్పు వస్తుంది. ఉత్సాహం తగ్గి ప్రతికూల ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. ఈ రోజు మీ ఆలోచనా విధానం గంభీరంగా, లోతుగా ఉంటుంది. ఈ మార్పు కారణంగా కుటుంబంలో వాతావరణం కూడా కొంత గంభీరంగా, నిశ్శబ్దంగా ఉంటుంది. సంతోషం, ఉత్సాహం కొరవడతాయి. ముఖ్యంగా ఐదవ ఇల్లు పిల్లలకు సంబంధించింది కాబట్టి వారి ప్రవర్తన లేదా వారి ఆరోగ్యానికి సంబంధించి కొన్ని చింతలు మిమ్మల్ని వేధించవచ్చు. మానసిక ఆరోగ్యంపై ఈ రోజు ఎక్కువ ప్రభావం ఉంటుంది. శారీరకంగా కూడా నీరసంగా, శక్తిహీనంగా అనిపించవచ్చు. కడుపు నొప్పి, జలుబు వంటి సమస్యలు రావచ్చు. ఉద్యోగంలో మీ పనిపై దృష్టి పెట్టడం కష్టమవుతుంది. మీరు చేసే పనిలో సంతృప్తి లోపించి ఉద్యోగం మారాలనే ఆలోచనలు కూడా రావచ్చు. మీలోని నిరాశ బయట పడకుండా చూసుకోవాలి. ఆర్థికంగా ముఖ్యంగా పిల్లల విద్య లేదా వారి అవసరాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చెయ్యాల్సి రావచ్చు. స్పెక్యులేషన్, లాటరీలు, జూదం వంటి వాటికి ఇది అత్యంత ప్రమాదకరమైన రోజు. చంద్రశని కలయిక వల్ల తీవ్ర నష్టాలు వస్తాయి. వ్యాపారంలో మందగమనం కనిపిస్తుంది. కొత్త ఆలోచనలు రావడం కష్టమవుతుంది. విద్యార్థులకు ఇది అత్యంత సవాలుతో కూడుకున్న రోజు. చదువుపై ఏకాగ్రత నిలపడం చాలా కష్టం. దాంపత్య జీవితంలో ప్రేమ, అనురాగాలు తగ్గినట్లు అనిపించవచ్చు. ఇద్దరి మధ్య కొంత భావోద్వేగ దూరం ఏర్పడవచ్చు. ప్రేమ జీవితానికి ఇది కష్టకాలం. మీ సంబంధంలో విరక్తి లేదా విసుగు కలగవచ్చు. చిన్న కారణాలకే బంధాన్ని ముగించుకోవాలనే తీవ్రమైన ఆలోచనలు రావచ్చు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఈ సమయం గడిచిపోయే వరకు ఓపిక పట్టడం చాలా అవసరం. ప్రస్తుతమున్న గ్రహస్థానాల ప్రకారం వృశ్చిక రాశివారు ఎదుర్కొంటున్న సవాళ్లను తగ్గించుకోవడానికి, మనశ్శాంతిని పొందడానికి పాటించవలసిన కొన్ని సరళమైన పరిహారాలను ఇక్కడ అందిస్తున్నాను. ప్రస్తుత గ్రహ సంచారం ప్రకారం మీ రాశికి అష్టమ స్థానంలో 3 గ్రహాలు ఉండటం, రాహుకేతువులు, శనిగ్రహాలు కొన్ని క్లిష్టమైన స్థానాలలో ఉండటం వల్ల మీరు మానసిక ఒత్తిడి, ఆకస్మిక సమస్యలు, పనులలో ఆటంకాలు ఎదుర్కొంటున్నారు. వీటి ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక కొంత సమయం దైవ ప్రార్థనకు కేటాయించండి. ముఖ్యంగా మీ రాశ్యాధిపతి అయిన కుజుడికి అధిపతి అయిన శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని లేదా ఆంజనేయ స్వామిని తలుచుకోవడం చాలా ముఖ్యం. రోజు హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యడం లేదా కనీసం వినడం వల్ల మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి, కోపం అదుపులోకి వస్తుంది. అలాగే అష్టమస్థానంలో గురువు ఉన్నందున ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 11 సార్లు జపించడం వల్ల ఆకస్మిక ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. రెండవదిగా శని, రాహువుల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం మంచిది.
చంద్రుడితో రాహువు శని కలయిక మానసిక ఆందోళనను, నిరాశను కలిగిస్తుంది. కాబట్టి ప్రతిరోజూ శివుడిని పూజించటం ఉత్తమం. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం లేదా శివాలయానికి వెళ్లి రావి చెట్టు కింద దీపం పెట్టడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా శనివారం రోజున శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి కాకులకు ఆహారం పెట్టడం వల్ల శనిగ్రహం వల్ల కలిగే కష్టాలు, ఆలస్యాలు తగ్గుతాయి. అలాగే రాహువు శాంతానికి దుర్గాదేవి స్తోత్రాలు చదవడం లేదా వినడం వల్ల తెలియని భయాలు, గృహ సంబంధిత చికాకులు దూరమవుతాయి. చివరగా కేవలం పూజలే కాకుండా మన కర్మల ద్వారా కూడా గ్రహాలకు పరిహారం చెయ్యవచ్చు. కర్మస్థానంలో ఉన్న కుజకేతువుల వల్ల వచ్చే వృత్తిపరమైన ఇబ్బందులు తగ్గడానికి మీ శక్తికి తగినట్లుగా పేదవారికి, అవసరంలో ఉన్నవారికి సహాయం చెయ్యండి. ముఖ్యంగా శారీరకంగా కష్టపడే కూలీలకు భోజనం పెట్టించడం లేదా వస్త్రదానం చెయ్యడం మంచిది. అష్టమస్థానం ఆరోగ్య సమస్యలను సూచిస్తున్నందున ఆస్పత్రులలో ఉన్న రోగులకు పండ్లు దానం చెయ్యడం లేదా రక్తదానం చెయ్యడం వంటివి శక్తివంతమైన పరిహారాలుగా పనిచేస్తాయి. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం కుజుడికి, పక్షులకు ధాన్యం వెయ్యడం బుధుడికి ప్రీతికరం. ఇలాంటి సేవలు చెయ్యడం వల్ల గ్రహాల ప్రతికూల శక్తి తగ్గి వాటి అనుకూల ఫలితాలు మీకు లభించి జీవితంలో ప్రశాంతత, పురోగతి కలుగుతాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.